Hi, hello, welcome back to Shivaansh collections. So కలెక్షన్లోకి వెళ్ళే ముందు అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే, కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి కొత్త నోటిఫికేషన్స్, కొత్త కలెక్షన్స్, డైలీ అప్డేట్స్ కోసం. సో ఇవాళ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. అల్టిమేట్ సూపర్ డూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి ప్రీమియం క్వాలిటీలో శారీస్ అయితే వచ్చేసినాయి. అండ్ ఈ శారీస్ డీటెయిలింగ్లోకి వెళ్ళిపోతే ఇవైతే మనకి బనారస్ సాఫ్ట్ బనారస్ మూంగా టస్సర్ శారీస్ అనమాట. Tussar silk. So soft టచ్తో చాలా మంచి ఈజీ టు వేర్, చాలా మంచి ఫాలిన్ మెటీరియల్ లాగా అయితే మనకి ఈ శారీస్ ఉంటాయి. బాడీ హగ్గింగ్ అని చెప్పొచ్చు. సో 2D ప్యాటర్న్లో మనకి 2D కాన్సెప్ట్లో అయితే ఈ శారీస్ వచ్చాయి. Two colour combinations, dark and white colour కాంబినేషన్లో మనకి శారీస్ అయితే డిజైన్ చేశారు. అండ్ వీవింగ్ వరకు డిజైన్ చూసుకున్నట్టయితే శారీ ఓవరాల్గా బాడీ పార్ట్ అంతా జామ్దాని వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకు మంచి వీవింగ్ కాన్సెప్ట్, జామ్దాని వీవింగ్ కాన్సెప్ట్లో ఇచ్చారు. పళ్ళు చూసుకున్నట్టయితే గ్రాండ్ రిచ్ లుక్తో మనకు వీవింగ్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏదైతే మనకి బార్డర్ ఉందో అదే కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. మంచి రిచ్ లుక్, డీసెంట్ లుక్తో ఉండే శారీస్. ఇందులో అయితే మనకు 4 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో 4 కలర్స్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. ప్రైస్ విషయానికి వస్తే 2100 ఫ్రీ షిప్పింగ్. సో మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఈ శారీ అయితే వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇట్లా లైట్ వెయిట్లో మంచి డిజైనర్ వేర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే మంచి ఆప్షన్ అండ్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. సో ఎవరికైనా నచ్చి కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇలాంటివి మంచి మంచి కలెక్షన్స్, కొత్త కొత్త variety of saris daily update చేస్తూనే ఉంటాను. సో మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో ఇది ఒక్కటి one of the favourite colour, నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా. చాలా అంటే చాలా బాగుంది. అండ్ రేర్ కలర్ అనమాట. మంచి ఆలివ్ గ్రీన్కి లైట్ షేడ్తో మనకి శారీ అయితే వచ్చేసింది. సో తప్పకుండా ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఓకే, సో ఇంకో కొత్త కొత్త కలెక్షన్ తోటి అయితే మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో అంతవరకు అయితే కీప్ వాచింగ్.